People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏఐవైఎఫ్ జాతీయ కార్యదర్శిగా వలీ. సైబర్ నేరాల కట్టడికి ఈ జీరో ఎఫ్ఐఆర్. మహారాష్ట్రలో కోరలు చాస్తున్న కరోనా. వారం రోజుల్లోనే భారీగా పెరిగిన పాజిటివ్ కేసులు. 4 లేదా 5 రోజుల్లో కేర‌ళ‌కు నైరుతి ఐఎండీ. మిమ్మల్ని చూసి దేశం సిగ్గుపడుతుంది. మీ క్షమాపణ ముసలి కన్నీరులా కనపడుతుంది. మధ్యప్రదేశ్ బీజేపీ మంత్రిపై సుప్రీం ఆగ్రహం. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో ఈ నెల 15 నుంచి 18 వరకు జరిగిన అఖిల భారత యువజన సమాఖ్య 17వ జాతీయ మహాసభలో తెలంగాణ నుంచి ఆరుగురు నేతలు ఎంపికయ్యారు. జాతీయ కార్యదర్శిగా వలీవుల్లా ఖాద్రి, జాతీయ వర్కింగ్ కమిటీ కార్యవర్గ సభ్యులుగా కల్లూరు ధర్మేంద్ర, నెర్లకంటి శ్రీకాంత్, జాతీయ సమితి సభ్యులుగా రామకృష్ణ, రవి, వెంకటేశ్వర్లు ఎన్నికయ్యారు. ఎన్నికైన నేతలు మాట్లాడుతూ 17వ జాతీయ మహాసభల్లో యువజన, విద్యార్థి, మహిళా, కర్షక, కార్మిక సమస్యలపై చర్చలు జరిగాయని తెలిపారు. పాలకులు అవలంబిస్తున్న విధానాలపై చర్చలు జరిపి తీర్మానాల రూపంలో భవిష్యత్ పోరాటాలకు కార్యాచరణ రూపొందించాలని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం యువతను మతం పేరుతో విభజిస్తున్న తీరును ఈ మహాసభలో ఖండించామని అన్నారు. రాజ్యాంగం కల్పించిన హక్కులను హరిస్తున్న పాలకులపై సంఘటిత ఉద్యమాలు చేయాలని వారు పిలుపునిచ్చారు. భగత్ సింగ్ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని రూపొందించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. Indian Cyber Crime Coordination Centre ప్రవేశపెట్టిన కొత్త ఈ జీరో ఎఫ్ఐఆర్ విధానం వలన సైబర్ క్రిమినల్స్ను మునుపెన్నడూ లేనంత వేగంగా పట్టుకోవచ్చునని కేంద్ర హోంమంత్రి అమిత్ షా సోమవారం చెప్పారు. ఈ విధానాన్ని ప్రయోగాత్మకంగా ఢిల్లీలో ప్రారంభించినట్లు తెలిపారు. ప్రారంభంలో 10 లక్షల రూపాయల కన్నా ఎక్కువ సైబర్ ఆర్థిక నేరం జరిగినప్పుడు National Cyber Crime Reporting Portal లేదా హెల్ప్ లైన్ నంబర్ 1930 ద్వారా దాఖలు చేసిన ఫిర్యాదు ఆటోమేటిక్గానే ఎఫ్ఐఆర్గా మారుతుందని చెప్పారు.
ప్రాదేశిక అధికార పరిధితో సంబంధం లేకుండా ఎలక్ట్రానిక్ ఎఫ్ఐఆర్ల జారీ ప్రక్రియను త్వరలోనే దేశవ్యాప్తంగా విస్తరిస్తామని తెలిపారు. 4 ఏళ్ల క్రితం ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా మహమ్మారి ఇప్పుడు మళ్లీ విజృంభిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా కోవిడ్ కేసులు పెరుగుతున్నాయి. సింగపూర్, హాంకాంగ్, చైనా, థాయిలాండ్ వంటి దేశాల్లో వైరస్ వ్యాప్తి ఎక్కువగా ఉంది. ఇక భారత్లోనూ 257 యాక్టివ్ కేసులు ఉన్నాయి. అయినప్పటికీ దేశంలో కోవిడ్ పరిస్థితి నియంత్రణలో ఉందని, ఆందోళన అవసరం లేదని కేంద్ర ప్రభుత్వం సోమవారం ప్రకటించింది. కాగా మహారాష్ట్రలో కరోనా వైరస్ యాక్టివ్ కేసులు గణనీయంగా పెరుగుతున్నాయి. వారం రోజుల వ్యవధిలోనే పాజిటివ్ కేసుల సంఖ్య 12 నుంచి 56కు పెరిగింది. అంతేకాదు, మరణాలు కూడా నమోదవ్వడం ఆందోళన కలిగిస్తోంది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. కోవిడ్ నివారణ చర్యలు తీసుకుంటున్నారు. ఇక దేశంలో అత్యధికంగా కేరళలో 95 కోవిడ్ పాజిటివ్ కేసులు ఉన్నాయి. నైరుతి రాకపై ఐఎండీ ఇవాళ మరో అప్డేట్ ఇచ్చింది. రానున్న 4 లేదా 5 రోజుల్లో నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నట్లు భారతీయ వాతావరణ శాఖ వెల్లడించింది. సాధారణంగా జూన్ 1వ తేదీన నైరుతి రుతుపవనాలు కేరళను తాకుతాయి. ఇక ఈ ఏడాది మే 27వ తేదీ వరకు నైరుతి కేరళను చేరనున్నట్లు కొన్ని రోజుల క్రితం ఐఎండీ పేర్కొన్న విషయం తెలిసిందే. ఒకవేళ అనుకున్నట్లు నైరుతి కేరళకు వస్తే 2009 తర్వాత కేరళకు నైరుతి చాలా ముందుగా వచ్చినట్లు భావిస్తున్నారు. రాబోయే 4-5 రోజుల్లో కేరళను నైరుతి తాకే సందర్భాలు అనుకూలంగా ఉన్నట్లు ఇవాళ భారతీయ వాతావరణ శాఖ తెలిపింది. అనుకున్న దానికన్నా ముందే నైరుతి రుతుపవనాలు కేరళ తీరంతో పాటు దక్షిణ అరేబియా సముద్రం, మాల్దీవులు, కొమోరిన్ ప్రాంతాలకు చేరనున్నట్లు తెలుస్తోందని ఐఎండీ పేర్కొంది. కేరళలోని పలు ప్రాంతాల్లో ఇప్పటికే భారీ వర్షాలు కురిశాయి. ఇవాళ త్రిశూర్ జిల్లాలో 22 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కన్నూరు జిల్లాలో 18 సెంటీమీటర్ల వర్షం కురిసింది. భారతీయ మహిళా సైనికాధికారి కల్నల్ సోఫియా ఖురేషీపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మధ్యప్రదేశ్ మంత్రి, బీజేపీ నాయకుడు కున్వర్ విజయ్ షాపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మిమ్మల్ని చూసి యావత్ దేశం సిగ్గుపడుతోందంటూ దేశ అత్యున్నత ధర్మాసనం విజయ్ షాను ఉద్దేశించి వ్యాఖ్యానించింది. చేసిన చెత్త వ్యాఖ్యలకు విజయ్ షా చెప్పిన క్షమాపణను తిరస్కరిస్తున్నట్లు సుప్రీంకోర్టు సోమవారం ప్రకటించింది.
ఎటువంటి ఆలోచనలు లేకుండా చేసిన మీ చెత్త వ్యాఖ్యలకు మీరు ఇచ్చిన క్షమాపణ మాకు అవసరం లేదంటూ అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. స్వయం కృతాపరాధం వలన ఏర్పడిన పరిస్థితి నుంచి బయటపడేందుకే విజయ్ షా మొసలి కన్నీరు కారుస్తున్నట్లు తమకు అనుమానంగా ఉందని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఎన్ కోటీశ్వర సింగ్తో కూడిన ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ ఉదంతాన్ని దర్యాప్తు చేసేందుకు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయాలని మధ్యప్రదేశ్ పోలీసులను సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆపరేషన్ సింధూర్కు సంబంధించి వివరాలను వివరించేందుకు విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీతో కలిసి colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh విలేకరుల సమావేశాలు నిర్వహించిన విషయం తెలిసిందే.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.